హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. ఇవి మీరు కూడా చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇక ఈరోజు వీడియో ఇది సినిమా అంటే కేవలం వినోదం కాదు, అది ఓ అనుభవం. ఒక్కసారి మనసును తాకితే జీవితాంతం నిలిచిపోయే జ్ఞాపకం అవుతుంది. ఇక్కడ ప్రతి సినిమా ఒక కళ, ఒక చరిత్ర, ఒక ప్రయాణం. ఈరోజు మనం ఓ అపురూపమైన ఆలోచనల్ని రేపే నవ్వుల్ని పంచే చిత్రం వైపు సాగిపోతున్నాం. యమగోల పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరం నాటి సినిమా పరిచయం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో విడుదలైన యమగోల తెలుగు చలనచిత్ర చరిత్రలో ఓ అపూర్వమైన మైలురాయి. ఇహలోకానికి చెందిన రాజకీయ గందరగోళం పరలోక రాజ్యమైన యమలోకం వరకు వ్యాపించిన కథాంశం ఈ చిత్రానికి విశిష్టతను కలిగించాయి. సీనియర్ ఎన్.టి.ఆర్ గారు ప్రదర్శించిన హాస్య విన్యాసాలు, యమధర్మరాజుతో జరిగిన సరదా సంభాషణలు, పునర్జన్మతో కూడిన చిత్రకథ, ఇవన్నీ all combine together to give a delightful cinematic experience. Chintamani, వాయుదూతులు నరకలోకము నుండి భూలోక రాజకీయాల వరకు ప్రతి దృశ్యం ప్రేక్షకుడిని ఆలోచింపచేస్తూ నవ్వింపచేస్తూ ఉంటుంది. యమగోల కేవలం ఒక హాస్య చిత్రం కాదు, అది సంస్కృతిని, సామాజిక స్థితిగతులను, అస్తిత్వాన్ని ప్రశ్నించే అద్భుత కథనం. ఈ చిత్రానికి లభించిన అవార్డులు మరియు కొన్ని ప్రత్యేక గుర్తింపులు చూద్దాం. ఫిలింఫేర్ సౌత్ ఉత్తమ చిత్రమైన అడవి రాముడు తర్వాత యమగోల అటువంటి కొన్ని విశేషమైన అవార్డులు పొందకపోయినా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇది రెండో అతిపెద్ద వాణిజ్య విజయంగా నిలిచింది. సినీ విమర్శకులు దీనిని సాంఘిక రాజకీయ వ్యంగ్యం, సంభాషణలు, నటనా ప్రదర్శనలకు ప్రత్యేకమైనదిగా ప్రశంసించారు. విడుదల సందర్భంగా ఆరు కేంద్రాల్లో సిల్వర్ జూబిలీ మరియు వంద రోజుల ప్రదర్శన మరియు హైదరాబాద్, విజయవాడలో నలభై వారాల పాటు అనగా నూట డెబ్బై ఐదు దినాలు ప్రదర్శన కూడా ఇది జరిగింది. సినీ వీడియో ప్రసిద్ధ కల్ట్ క్లాసిక్ స్థాయి గుర్తింపుతో నిలిచింది. ఇక ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని బ్యాక్ స్టోరీస్, వెనుక ఉన్నటువంటి కథాంశాలు, తెర వెనుక కథాంశాలు, ప్రేరణ మూలాలు. ఈ చిత్రం కథ ప్రేరణగా నిలిచింది. డివి నరసరాజు గారు రచించిన డైలాగ్స్, ఎమర్జెన్సీ సంజయ్ గాంధీ గారి సారూప్యతతో ఉన్న వ్యంగ్యాలతో ఇది నడిచింది. హాలీవుడ్ చిత్రం Death Takes a Holiday nineteen hundred thirty four చిత్రం మరియు పంతొమ్మిది వందల అరవైలో వచ్చిన తెలుగులో దేవాంతకుడు వంటి చిత్రాల అస్తిత్వాన్ని కలిగి ఉంది. మొదట స్వతంత్రంగా బాలకృష్ణ గారిని హీరోగా తీసుకునే ఆలోచన వచ్చింది. కానీ తరువాత ఎన్.టి.ఆర్ గారిని హీరోగా ఎంపిక చేశారు. షూటింగ్ షెడ్యూల్ బాగా పరిశీలించిన షెడ్యూల్తో మే ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడున ఇది ప్రారంభమై ఇరవై ఏడు రోజులలో పూర్తయింది. కానీ విడుదలను కొద్దిగా ఆలస్యం చేసి ఎంపిక చేసిన థియేటర్లతో సమానంగా సమకాలీనంగా ఇచ్చారు. సెట్ డిజైన్ ఆర్చ్ విజువల్గా యమలోకం మరియు నరక రంగులను ప్రముఖంగా వాస్తవికంగా నిర్మించారు. సెన్సార్ తీవ్రత, రాజకీయ వ్యంగ్యములు ఉండడంతో వ్యక్తిగత కొన్ని సంభాషణలు ఉండడంతో కొంత సెన్సార్ చర్చకు లోనైంది. కానీ తగిన మార్పులతో విడుదలైంది. ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని రేర్ అండ్ అన్నోన్ ఫ్యాక్ట్స్, అరుదైన మరియు అజ్ఞాత విషయాలు. ఎన్.టి.ఆర్ గారి రెమ్యునరేషన్, చిత్ర సంజ్ఞ బడ్జెట్ ముప్పై లక్షలు, ఎన్.టి.ఆర్ గారి ఫీజు ఒక లక్ష. చక్రవర్తి గారి సంగీత ప్రస్థానం. ఈ చిత్ర గేయాలు ఒలమ్మి తెక్కరేగిందా మొదలైనవి పాటలపై ఎక్కువ ప్రాముఖ్యం తెచ్చాయి. ఆయన కెరీర్లో మరింత చిరస్థాయిగా నిలిచిపోయాయి. యముడి సంభాషణ, యముండ వంటి సంభాషణ శైలులు, కైకాల సత్యనారాయణ గారు వాడిన ఇలాంటి మాటలు పునరావృతం అయ్యాయి. పర్యావరణ ప్రభావం, తెలుగు ప్రేక్షకులు మాత్రమే కాదు, రాజకీయ నేతలు కూడా ఈ చిత్రాన్ని పరోక్షంగా గుర్తు చేశారు. పునరావిష్కరణలు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో హిందీలో లోక్ పార్లోక్, పంతొమ్మిది వంద పంతొమ్మిది వందల ఎనభైలో తమిళంలో యమునుక్కు యమన్గా రీమేక్ చేశారు. జయప్రద గారు హిందీలో కూడా నటించారు. లోక్ పర్లోక్ అనేది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో హిందీలో వెలువడ వెలువడింది. రెండు వేల ఏడులో యమదొంగ ద్వారా ఎస్ఎస్ రాజమౌళి గారు ఈ థీమ్ను ఆధునిక సాంకేతికతతో పునరుద్ధరించారు. బ్యాక్డోర్ ఫ్యాన్ ఫ్రెండ్స్ పెద్ద స్క్రీన్లపై లవకుశ, దానవీర శూరకర్ణ, అడవి రాముడు తర్వాత యమగోల కూడా ఒక కోటి రూపాయలు వసూలుగా సాధించింది. సరైన పాత్ర పేర్లతో పూర్తి కాస్ట్ వివరాలు. సత్యం గారు ఎన్టీ రామారావు గారు నటించారు. సావిత్రి గారు జయప్రద గారు, రుద్రయ్య రావు గోపాలరావు గారు, యమధర్మరాజుగా కైకాల సత్యనారాయణ గారు, చిత్రగుప్తుడిగా అల్లు రామలింగయ్య గారు, రామశాస్త్రిగా లేదా రామనారాయణగా ప్రభాకర్ రెడ్డి గారు, ఇంద్రునిగా కాంతారావు గారు, పోలీస్ ఇన్స్పెక్టర్గా పిజే శర్మ గారు, సీతమ్మగా సూర్యకాంతం గారు, శాంతమ్మ నిర్మల్గా నిర్మలమ్మ గారు, మేనకగా మంజు భార్గవి గారు నటించారు. ఇంకా ఇతరులు చలపతిరావు గారు, జయమాలిని గారు, పొట్టి ప్రసాద్ గారు, కేవి చలం గారు కూడా ఈ చిత్రాన్ని ఈ చిత్రంలో నటించారు. యమగోల పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరం నాటి చిత్రం. పాత్రల పరిచయం. సత్యంగా నందమూరి తారక రామారావు గారు నటించారు. ఈయన ఒక ధైర్యవంతుడైన యువ నాయకుడు, స్వగ్రామ ప్రజల కోసం పోరాటం చేసే నిస్వార్థ నాయకుడు. అతని నైతిక విలువల వల్లే కొందరు శత్రువులు ఏర్పడతారు. అన్యాయాన్ని ఎదిరించి మరణించాక కూడా యమలోకం వెళ్ళి అక్కడ విధానాలను మార్చే ప్రయత్నం చేస్తాడు. అతని పాత్రలో హాస్యం, వ్యంగ్యం, వీరత్వం సమపాళ్లలో ఉన్నాయి. శృతిక శృతికగా జయప్రద గారు నటించారు. సత్యం ప్రేమించే యువతి, ఓ చదువుకున్న ధైర్యవంతమైన యువతి. కథలో ఆమె పాత్ర ప్రేమ, నిబద్ధత మరియు నైతికతకు ప్రతీక. సత్యం మరణించిన తరువాత కూడా అతని ఆత్మ తిరిగి వచ్చే వరకు ఎదురుచూసే నిశ్చల ప్రేమ ఆమె సొంతం. యమధర్మరాజుగా కైకాల సత్యనారాయణ గారు పాత్ర పోషణ చేశారు. యమలోకాన్ని పాలించే అధికారి, తను చేసే పనిలో నిఖార్సైన క్రమశిక్షణ కలవాడు. కానీ సత్యం యమలోకానికి వచ్చిన తరువాత అతని మాటలకు ప్రభావితమై నిబంధనలపై ఆలోచించవలసిన పరిస్థితి వస్తుంది. ఈ పాత్రలో హాస్యంతో పాటు గంభీరత కూడా ఉంటుంది. చిత్రగుప్తుడిగా అల్లు రామలింగయ్య గారు పాత్రను పోషించారు. యమధర్మరాజుకు సహాయకుడు, పాపపుణ్యాల లెక్కలు నోట్ చేసుకునే అధికారి. అతని పాత్రలో హాస్యరసంతో పాటు సత్యం వల్ల అతనిపై వచ్చే గందరగోళాలు ప్రధాన ఆకర్షణ. రుద్రయ్యగా రావు గోపాలరావు గారు గ్రామంలోనే రావు గోపాలరావు గారు నటించారు. ఈయన గ్రామంలోనే ఒక క్రూరమైన మనిషి. స్వార్థం కోసం ఏదైనా చేస్తాడు. ప్రజలపై అన్యాయం చేస్తూ రాజకీయాలను తన స్వార్థానికి వాడుకుంటాడు. కథలో ప్రధాన ప్రతినాయకుడు. ఇక సీతమ్మగా సూర్యకాంతం గారు నటించారు. శృతిక తల్లి పాత్ర ఇది. సంప్రదాయవాది, కొంచెం స్వార్థంతో కూడిన నమ్మకాలను కలిగిన వ్యక్తి. హాస్యానికి మార్గం ఏర్పరిచే పాత్ర. ఇక రామయ్యగా ప్రభాకర్ రెడ్డి గారు నటించారు. సత్యం తండ్రి పాత్ర, విలువలు కలిగిన నిబద్ధత కలిగిన వ్యక్తి. తన కుమారుడిపై గర్వంతో ఉండే ఓ సాధారణ రైతు. మేనకగా మంచు బా మంజు భార్గవి గారు నటించారు. మేనక యమలోకంలో ఉండే అప్సర. యమధర్మరాజు కోర్టులో నృత్యాలు చేసే పాత్ర. హాస్య మరియు లీలాపూరిత పాత్రగా వినోదం పంచుతుంది. ఇంద్రుడు కాంతారావు గారు దేవలోక అధిపతి, యమధర్మరాజు పైన ఉన్న అధికారం కలిగిన దేవత. కథలో చిన్న పాత్ర అయినా గంభీరతను కలిగి ఉంటుంది. ఇన్స్పెక్టర్ పిజే శర్మ గారు నటించారు. ఇన్స్పెక్టర్గా ప్రభుత్వానికి పనిచేసే పోలీస్ అధికారిగా రుద్రయ్యకి అండగా ఉండే పాత్ర, అన్యాయానికి సహకరించే స్థాయిలో ఉంటాడు. ఇక ఈ చిత్రంలోని మరికొన్ని హాస్య పాత్రలు చూద్దాం. రేలంగి గారు, రాజబాబు గారు, పొట్టి ప్రసాద్ గారు, కేవి చలం గారు మొదలగు వారు ఈ చిత్రంలో హాస్య పాత్రలతో కడుపుబ్బా నవ్వించారు. ఈ పాత్రలు సినిమా మొత్తంలో హాస్యాన్ని పంచుతాయి. ముఖ్యంగా చిత్రగుప్తుడితో పాటు వచ్చే సంభాషణలు, యమలోకం సన్నివేశాల్లో వీరి పాత్రలు ప్రత్యేక ఆకర్షణగా ఉన్నాయి. శాంతమ్మగా నిర్మలమ్మ గారు ఈ పాత్రను పోషించారు. ఇది గ్రామ పెద్దవారి తల్లి, కథలో చిన్న కానీ హృదయమైన పాత్ర. జయమాలిని గారు ఒక ప్రత్యేక నృత్య సన్నివేశంలో కనిపిస్తారు. అప్పటి ఐటమ్ సాంగ్కు ప్రతినిధిగా ఆమె పాత్ర. ముఖ్యాంశాలు: ఈ సినిమాలోని ప్రతి పాత్ర కేవలం కథ కోసం మాత్రమే కాకుండా వ్యంగ్యం, రాజకీయ సందేశం, ధార్మిక పౌరాణిక అంశాల ప్రాతినిధ్యం కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయబడి ఉంటుంది. హాస్యం, భావోద్వేగం, సంఘటనలు అన్నీ ఈ పాత్రల ద్వారా సమపాళలో వచ్చేలా కథ నడిపించబడింది. యమగోల పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కథా సంగ్రహం. ప్రారంభం. కథ ఒక గ్రామాన్ని ఆధారంగా సాగుతుంది. అక్కడ సత్యం అనగా నందమూరి తారక రామారావు గారు అనే ధైర్యవంతుడు యువనాయకుల ప్రజల ఈయన ధైర్యవంతుడు యువనాయకుడు ప్రజల హక్కుల కోసం పోరాడుతూ ఉంటారు. ఆయన నిజాయితీ, ధైర్యం, నైతికతతో గ్రామంలో మంచి పేరు తెచ్చుకుంటాడు. కానీ ఈ కారణంగా అతనికి శత్రువులు కూడా ఏర్పడతారు. ముఖ్యంగా గ్రామంపై తన పట్టు కొనసాగించాలని ఆశించే రుద్రయ్యగా రావు గోపాలరావు గారు ఎంతో చక్కగా నటించారు. ఇక ఈ ప్రేమ కథ. సత్యం శృతిక అనగా జయప్రద అనే యువతని ప్రేమిస్తాడు. ఆమె కూడా సత్యంపై ప్రేమను పెంచుకుంటుంది. ఇద్దరి మధ్య ప్రేమ నెమ్మదిగా ఎదుగుతుంది. అయితే శృతిక తల్లి సూర్యకాంతం మాత్రం ఈ సంబంధానికి వ్యతిరేకిస్తుంది. సత్యం మరణం. ఒకరోజు రుద్రయ్య కుట్ర చేసి సత్యాన్ని చంపేస్తాడు. ఇలా సత్యం అకాల మరణం పొంది యమలోకానికి చేరుకుంటాడు. అక్కడ యమధర్మరాజు కైకాల సత్యనారాయణ మరియు చిత్రగుప్తుడు అనగా అల్లు రామలింగయ్య గారు అతని పాప పుణ్యాల లెక్కలు చూసి నరకంలోకి పంపాలని నిర్ణయిస్తారు. యమలోకంలో యమగోల యమలోకంలో యమగోల. కానీ సత్యం అక్కడ కూడా తన ధర్మాన్ని విడిచిపెట్టడు. యమలోకంలో ఉన్న క్రమాలు, అన్యాయమైన నియమాలు, చిత్రగుప్తుడి లెక్కలు, యమధర్మరాజు తీర్పులు అన్నిటినీ సత్యం ప్ర ప్రశ్నించడానికి ప్రారంభిస్తాడు. అతని ధైర్యం చూసి యమధర్మరాజుతో పాటు ఇంద్రుడు అనగా కాంతారావు కూడా ఆశ్చర్య ఆశ్చర్యపోతారు. యమలోకంలో ప్రజాస్వామ్యం. సత్యం యమలోకంలో ప్రజాస్వామ్యం అనే భావనను తీసుకురావాలని నిర్ణయిస్తాడు. ప్రజల హక్కులు అక్కడ కూడా ఉండాలంటూ వాదిస్తాడు. యమధర్మరాజు చిత్రగుప్తుడిని నిలదీస్తూ నరకం స్వర్గాల వ్యవస్థలపై బహిరంగంగా ప్రశ్నిస్తాడు. ఆ కారణంగా అక్కడ యమగోల మొదలవుతుంది. అనగా గందరగోళం, మార్పులు, తిరుగుబాటు వంటివి. ఇక భూలోకానికి తిరిగి రావడం. అతని వాదనలు చూసి దేవతలు యమధర్మరాజు ఆశ్చర్యపడి అతనికి మళ్ళీ భూలోకానికి తిరిగే అవకాశం ఇస్తారు. కానీ షరతుగా అతను మళ్ళీ తన చుట్టూ ఉన్న కష్టాలను ఎదుర్కొనాలి, తన మిషన్ను పూర్తి చేయాలి. తిరిగి జీవితం గమ్మత్తుగా. భూమికి తిరిగి వచ్చిన సత్యం తన మరణం తర్వాత జరిగిన మార్పులను చూస్తాడు. శృతిక ఇంకా అతనికి ఎదురు చూస్తూ అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రుద్రయ్య ఇంకా తన పద్ధతులను మార్చకుండా ప్రజలను వేధిస్తూ ఉంటాడు. క్లైమాక్స్. న్యాయం వర్సెస్ అన్యాయం. సత్యం తన రెండవ జీవితాన్ని ప్రజల కోసం సమర్పిస్తాడు. రుద్రయ్య కుట్రలను ప్రజల ముందు బయట పెడతాడు. చివరికి ప్రజలు నిజాయితీకి మద్దతునిచ్చి సత్యాన్ని తిరిగి తమ నాయకుడిగా ఎంపిక చేస్తారు. ప్రేమ విజయవంతమవుతుంది. సత్యం శృతికతో కలిసిపోతాడు. ప్రేమ విజయవంతమవుతుంది. యమధర్మరాజు కూడా భూలోకంలో సత్యం చేసిన మార్పులను చూస్తూ గర్వపడతాడు. ఇక ఈ చిత్రంలోని కొన్ని ముఖ్యమైన ఘట్టాలను సన్నివేశాల రూపంగా చూద్దాం. సన్నివేశం ఒకటి, ప్రజల పక్షాన నిలిచే సత్యం. స్థలం గ్రామ సభ. సంఘటన: సత్యం రుద్రయ్య అన్యాయాన్ని ప్రశ్నిస్తాడు. డైలాగ్: గ్రామం మనది, మనమే పాలించాలి. నీకిష్టమొచ్చినట్టు ఆడుకునే రాజ్యం కాదు ఇది. రుద్రయ్య. సన్నివేశం రెండు, శృతికపై సత్యం ప్రేమాభివృద్ధి చెందుతుంది. ప్రేమ అభివ్యక్తీకరణ చేస్తాడు. స్థలం చెరువు బండ. సంఘటన: సత్యం శృతికకు తన ప్రేమను చెప్తాడు. ఇక్కడ డైలాగ్: నీ కళ్ళలో ఓ లోకం ఉంది శృతి, ఆ లోకంలోనికి నన్ను తీసుకెళ్ళావు.
సన్నివేశం మూడు, సత్యంపై కుట్ర, హత్య. స్థలం అరణ్యం. సంఘటన, రుద్రయ్య సత్యాన్ని చంపేస్తాడు. డైలాగ్, నీ ధైర్యం నాకు భయం తెప్పించింది సత్యం, ఇక నీకు శ్వాస ఉండకూడదు. సన్నివేశం నాలుగు, యమలోకానికి సత్యం ప్రయాణం, యమదూతల వాహనం. సంఘటన, యమదూతలు అతని ఆత్మను తీసుకెళ్తారు. డైలాగ్, ఈ పాపమయం లోకాన్ని వదిలి ఇప్పుడు ధర్మం నిలిచిన లోకానికి వస్తున్నావు. సన్నివేశం ఐదు, చిత్రగుప్తుడి వద్ద పాపాల లెక్కలు. స్థలం చిత్రగుప్త కార్యాలయం. సంఘటన, చిత్రగుప్తుడు లెక్కలు చెబుతాడు. డైలాగ్, నీ పుణ్యాలు పదకొండు, పాపాలు మాత్రం పన్నెండు, తేడా ఒక్కటే, కానీ నరకం నిదర్శనం. సన్నివేశం ఆరు, సత్యం వ్యతిరేకంగా ధర్మరాజుతో వాదన. స్థలం యమసభ. సంఘటన, సత్యం న్యాయమైన తీర్పు కోసం వాదిస్తాడు. ఇక్కడ డైలాగ్, ధర్మం అంటే బైబిల్లో భాగవతంలో కాదు, మన హృదయంలో ఉండాలి ధర్మరాజా. సన్నివేశం ఏడు, యమలోకంలో ప్రజాస్వామ్య ఆలోచన. స్థలం యమ రాజ్య సింహాసనం ముందు. సంఘటన, సత్యం ప్రజల హక్కుల గురించి మాట్లాడతాడు. ఇక్కడ డైలాగ్, ప్రజలు ఎక్కడున్నా ప్రజలే, యమలోకం అయినా భూలోకం అయినా న్యాయమే ఉండాలి. సన్నివేశం ఎనిమిది, యమధర్మరాజుని సందేహం. స్థలం యముడు ప్రత్యేక మందిరం. సంఘటన, యముడు కూడా సత్యం మాటల వల్ల ఆలోచిస్తాడు. డైలాగ్, ధర్మం నాది, కానీ నీ మాటలో ధర్మానికి కొత్త నిర్వచనం ఉంది సత్యం. సన్నివేశం తొమ్మిది, భూలోకానికి తిరిగి పంపే ఆదేశం. స్థలం దేవేంద్ర సింహాసనం. సంఘటన, ఇంద్రుడు సత్యానికి మరొక అవకాశం ఇస్తాడు. ఇక్కడి డైలాగ్, నీ మిషన్ ఇంకా పూర్తవలేదు, నీ ప్రజలు మళ్ళీ నీకోసం ఎదురు చూస్తున్నారు. సన్నివేశం పది, సత్యం తిరిగి జీవించడం. స్థలం అంత్యక్రియల సమయం. సంఘటన, సత్యం బ్రతికి లేచిపోతాడు. డైలాగ్, ఒక్క డైలాగ్తో ప్రజలు షాక్. బతికే ఉన్నానండి. సన్నివేశం పదకొండు, రుద్రయ్యను ఎదుర్కొన్న సత్యం. స్థలం పంచాయతీ సభ. సంఘటన, సత్యం మళ్ళీ ప్రజల ముందు రుద్రయ్యను నిలదీయడం. డైలాగ్, నీవు ప్రజలపై కాకుండా నీ పాపాలపై అధికారం చూపించు రుద్రయ్య. సన్నివేశం పన్నెండు, ముగింపు. ప్రేమ ధర్మ విజయం. స్థలం గ్రామోత్సవ వేడుక. సంఘటన, శృతికతో సత్యం ఐక్యం, ప్రజలు గౌరవం. డైలాగ్, నాకు భూమి మీద జీవితం తిరిగి వచ్చింది మీ ప్రేమ మీ నమ్మకం వల్ల.
యమగోల పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఈ సినిమా ముగింపు. యమగోల సినిమా ముగింపు చాలా తాత్వికంగా, హాస్యంతో కానీ లోతైన సందేశంతో ముగుస్తుంది. సత్యం యమలోకంలో న్యాయం కోసం చేసిన పోరాటం అక్కడి దేవతలను ఆశ్చర్యానికి గురిచేసి అతనికి భూలోకానికి తిరిగి వచ్చే అవకాశం కల్పిస్తారు. భూమికి తిరిగి వచ్చిన సత్యం తన మరణానంతరం జరిగిన అన్యాయాలను, రుద్రయ్య లాంటి వ్యక్తుల కుట్రలను ఓపిగ్గా ఎదుర్కొంటాడు. చివరికి ప్రజలు నిజాయితీకి మద్దతుగా నిలిచి సత్యాన్ని తమ నాయకుడిగా తిరిగి అభినందిస్తారు. అంతేకాదు, అతని ప్రేమ అయిన శృతిక కూడా నిస్వార్థంగా అతని కోసం ఎదురు చూసి ఇద్దరి ప్రేమ కూడా కలుస్తుంది. ఈ చిత్రం ఇతివృత్త సందేశం: న్యాయం ఎప్పటికీ నశించదు. ధైర్యం, నిజాయితీ ఉంటే యమలోకానికే మార్పు తీసుకురాగలము. మంచి మనిషి చనిపోయినా అతని ఆలోచనలు, విలువలు మిగిలిపోతాయి. జీవితానికే రెండవ అవకాశం వస్తే దానిని మంచి కోసం ఉపయోగించాలి అనే సందేశాన్ని ఈ సినిమా హాస్యంతో, వాస్తవికతతో అందిస్తుంది. ముగింపు మాటలు: న్యాయం కోసం పోరాడేవారు చనిపోవడం కాదు, వారి ఆత్మ జీవించడమే నిజమైన విజయం. ఈ విధంగా యమగోల సినిమా ముగింపు ప్రేక్షకుల మనసులను తాకేలా ఒక వినోదాత్మక ప్రయాణంగా మిగిలిపోయింది. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు ఈ చిత్ర సంక్షిప్త కథ విన్నారు. మరి ఇది ఇదే విధంగా ప్రతిరోజు మేము విడుదల చేసే వీడియోస్ మీరు వినాలంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. మరి అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు. నమస్తే.